రైలు ప్రయాణాలకు డిమాండ్ పెరిగిన దృష్ట్యా రైల్వే మంత్రిత్వ శాఖ అదనపు రైళ్ల సంఖ్యను 43% మేరకు పెంచనున్నట్టు తెలిపింది. రైల్వే శాఖ తీసుకున్న ఈ నిర్ణయం అత్యధిక ప్రయాణికులకు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించనుంది. ఈ వేసవిలో రికార్డు స్థాయిలో 9,111 రైళ్లను నడపబోతున్నట్లు రైల్వే మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో వెల్లడించింది. 2023 వేసవితో పోలిస్తే 6,369 అదనపు రైళ్లను ఇప్పుడు నడపనున్నారు. దేశవ్యాప్తంగా ప్రధాన గమ్యస్థానాలను అనుసంధానించడానికి అదనపు రైళ్లు నడుపుతున్నట్లు రైల్వే మంత్రిత్వ శాఖ వెల్లడించింది. 9,111 అదనపు రైళ్లలో గరిష్టంగా 1,878 రైళ్లను పశ్చిమ రైల్వే నడపనుంది. నార్త్ వెస్టర్న్ రైల్వే 1,623, దక్షిణ మధ్య రైల్వే 1,012, తూర్పు మధ్య రైల్వే 1,003 రైళ్లను అదనంగా నడపనున్నారు. తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్, ఒడిశా, పశ్చిమ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఢిల్లీ, జార్ఖండ్ల నుండి వేసవిలో ఈ అదనపు రైళ్లు నడవనున్నాయి. మీడియా నివేదికలు, social media forums, railway help line number 139, PRS సిస్టంలో వెయిటింగ్ లిస్టెడ్ ప్రయాణికుల వివరాల నుండి వచ్చిన సమాచారం ఆధారంగా రైల్వే మంత్రిత్వ శాఖ అదనపు రైళ్లు నడపాలనే నిర్ణయం తీసుకుంది. Tesla company.